ఇదేంటి బంగినపల్లి మామిడి పళ్ళు అప్పుడే వచ్చేసాయి? ఉలవపాడు తోట నుంచి ఈ పళ్లను తీసుకొచ్చి రోడ్డు పక్కన అమ్ముతున్నారు. సాధారణంగా ఫిబ్రవరి నెల నుంచి బంగినపల్లి మామిడి చెట్లు కాపుకు రావు. హైబ్రిడ్ వెరైటీలు తప్ప నాటు రకం బంగినపల్లి ఏప్రిల్ నెల నుంచి మార్కెట్లోకి రావడం మొదలు పెడతాయి. అయితే ఇప్పుడు ఈ రకం పళ్ళు మార్కెట్లోకి వచ్చేసాయి. మామిడి పళ్లకు ఒక రోజుంది అన్నట్టు ప్రతి ఏడాది జూలై ఇరవై రెండవ తేదీన జాతీయ మామిడి పళ్ల దినోత్సవాన్ని జరుపుకుంటారు. అంటే ఆ టైంకి అన్ని రకాల మామిడి పళ్లతో మార్కెట్ కళకళలాడుతూ ఉంటుంది. మన దేశంలో మామిడి పళ్లలో ఐదు రకాలు సూపర్ టేస్ట్ పళ్ళుగా గుర్తించారు. వాటిలో మొదటి స్థానంలో ఆల్పాంజా, రెండవ స్థానంలో కేసర్, మూడవ స్థానంలో చౌన్సా, నాలుగవ స్థానంలో బంగినపల్లి, ఐదవ స్థానంలో దసేరి ఉన్నాయి. మన రాష్ట్రంలో కడప జిల్లాలోని బనగానపల్లి పేరుతోనే బంగినపల్లి మామిడి పండు పేరులోకి వచ్చింది. మామిడి పళ్ల ప్రియుడైన బనగానపల్లి నవాబు ఈ పళ్లను తెప్పించి తన తోటలో పెంచేవారు. ఆయనే అంట్లు కట్టించి వీటిని nellore, కడప, అనంతపురం, కర్నూలు రైతులకు ఇచ్చేవారని చెప్తారు.
అప్పుడే వచ్చేసాయింది. ఎంత కేజీయా?
రెండు వందల యాభై.
ఏ ఊరి కాయలనా?
లోపడు.
ఉలవపాడువా?
ఏది ఏం కాయాలి?
బంగినపల్లి సార్.
అప్పుడే వచ్చాయా?
అక్కడక్కడ వస్తున్నాయి సార్, ఒక్కొక్క వస్తున్నాయి. కిలో నాలుగు వందల యాభై ఇస్తే రెండు వందల యాభై.
రేటు మూడు వందలు.
మూడు వందలు, మూడు యాభై.
ఇది మూడు వందలు చేసుకో రేపు.
మూడు యాభై.
ఇస్తాను ఇలా.
మూడు యాభై.
అన్నీ ఒకే కాయ.